హలో అండి, welcome to Svs collection. Location వచ్చేసి LB Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. ఇక్కడ వచ్చేసి ఈరోజు మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ శారీస్ మీకోసం వెరైటీ డిజైన్స్లో మంచి మంచి డిజైన్స్తో, కలర్స్తో, కలర్ఫుల్ డిజ మంచి మంచి వెరైటీస్తో ఈరోజు మీ ముందు కలెక్షన్ తీసుకొచ్చేసామండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో శారీస్ ఉన్నాయి, చూసేద్దాం. సో ఇది వచ్చేసి మనకు బెనారస్ క్లాత్లో చెక్స్ డిజైన్స్తో బార్డర్ పిక్. ఇక్కడ మనకు బార్డర్ కూడా బర్డ్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా చిన్న బార్డర్ వచ్చేసిందండి. సో శారీ టోటల్లీ మనకి ఇలా చెక్స్ డిజైన్స్తో ఉంటుంది. లైట్ వెయిట్లో స్మూత్ క్లాత్తో బ్రాండెడ్ ఐటమ్ బెస్ట్ క్వాలిటీలో ఈరోజు మనకు ఈ శారీస్ వచ్చేసాయండి. చూడండి, పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్లో ఉంది, రిచ్ క్వాలిటీ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీంట్లో మనకు బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది, హ్యాండ్స్కి చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా గ్రాండ్ లుక్లో ఉంది. లైట్ వెయిట్లో ఫ్యా మనకు బెనారస్ టైప్లో చాలా చాలా మంచి మంచి డిజైన్స్తో వచ్చేసాయండి. ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ శారీ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి అవైలబుల్ ఉంది. దీంట్లో ఉన్న కలర్స్ చూడండి, green, red, violet, dark blue, Rama blue, orange, maroon, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. Light and dark all colour options ఉన్నాయి. సో తొందరగా మన ఎస్విఎస్ కలెక్షన్స్కి అయితే ఈ శారీస్ కోసం మన ఎస్విఎస్ కలెక్షన్ విజిట్ చేయండి అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు బిగ్ బార్డర్తో ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా లైట్ వెయిట్లో బెస్ట్ క్వాలిటీ అండి. చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసింది, టోటల్లీ ఫుల్ డిజైన్ వచ్చేసిందండి. శారీ లుక్ మొత్తం మనకి ఇలా కలంకారీ టైప్లో వచ్చేసింది, జర్రీ డిజైన్ వచ్చేసిందండి. ఇది చూడండి, పళ్ళు వచ్చేసి చూడండి చాలా బాగుంది జెరీ బార్డర్తో. ఇక్కడ మనకు ఫుల్ టోటల్లీ ఫుల్ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకు చిన్న చిన్న బూటీస్తో బా హ్యా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది చూడండి, చాలా బాగుంది. సో దీంట్లో చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, dark, light all colour options ఉన్నాయి. ఈ శారీ కూడా మనకు త్రీ థౌజండ్కే అవైలబుల్ ఉందండి. త్రీ థౌజండ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఓన్లీ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో ఉన్న కలర్స్ చూడండి, light peach colour, orange colour, green colour, red colour, చాలా మంచి మంచి కలర్స్తో ఈరోజు ఈ శారీస్ వచ్చేసాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో చాలా తక్కువ తక్కువ రేట్స్కి మంచి మంచి డిజైన్స్తో చూసేసాం. ఇప్పుడు బెనారస్, ఇప్పుడు వచ్చేసి పట్టు శారీస్ చూసేద్దామండి.
లైట్ వెయిట్లో పట్టు శారీస్ వచ్చేసాయండి. పల్లో చూడండి, చాలా బాగుంది. పల్లో కూడా గ్రాండ్ లుక్లో వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుల్ డిజైన్లో వచ్చేసింది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో శారీ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసిందండి. పల్లో మొత్తం ఇలా ఉంటుంది మనకు. శారీకి శారీకి హ్యాంగింగ్స్ కూడా వచ్చేసాయండి. ప్రతి శారీకి మనకి ఇలా వచ్చేస్తుంది. సో శారీ లుక్ మొత్తం మనకు ఇలా పింక్ కలర్లో డిజైన్లో ఉందండి. టోటల్లీ ఫుల్ డిజైన్తో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. గ్రాండ్ లుక్లో లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. సో తొందరగా మన Svs collection కి మీ చుట్టాలు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్తో మన Svs collection కి విజిట్ చేయండి. సో ఇదే కాక ఇంకా మంచి మంచి కలర్ఫుల్ కలర్స్తో అవైలబుల్ ఉన్నాయండి. సో దీని ప్రైస్ వచ్చేసి మీరు వింటే చాలా షాక్ అయిపోతారండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీ ఎయిట్ హండ్రెడ్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో నైన్టీన్ హండ్రెడ్కే అవైలబుల్ ఉందండి. చూడండి, నైన్టీన్ హండ్రెడ్కే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో thirty eight hundred sari nineteen హండ్రెడ్కే available ఉంది. లైట్ వెయిట్ పట్టు అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్, ఆల్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. సో తొందరగా మన Svs collections కి అయితే విజిట్ చేయండి. మంచి మంచి కలర్ఫుల్ కలర్స్తో మంచి వెరైటీ డిజైన్స్ శారీస్ని మీరు తొందరగా పొందండి. సో ఇదే కాక మన దగ్గర స్కీమ్ ఆప్షన్ కూడా ఉంది. ఇంకా వన్ మంత్ అయితే స్కీమ్ ఆప్షన్ కూడా కంప్లీట్ అవుతుంది. సో కంప్లీట్ తొందరగా మీరు ఫ్రెండ్స్ రిలేటివ్స్తో వచ్చి కంప్లీట్ చేసి గిఫ్ట్ ఆఫర్స్ని కూడా పొందొచ్చండి. సో ఇవే కాక ఇంకా మన దగ్గర ఒక కొత్త bumper offer, Sunday special offer వచ్చేసిందండి. సో సండే స్పెషల్ ఆఫర్ వచ్చేసి Svs collection లో న్యూ ఆఫర్ వచ్చేసి వెయ్యి రూపాయలు బట్టలు ఉచితం అండి. ఓన్లీ సండే స్పెషల్ ఆఫర్ అండి. సో ముగ్గురు కస్టమర్లతో రండి, వెయ్యి రూపాయలు బట్టలు ఉచితంగా తీసుకువెళ్ళండి. అదెలా అంటే ప్రతి కస్టమర్ కనీసం వెయ్యి రూపాయలు కొనుగోలు చేయవలెను. దానివల్ల ముగ్గురు మూడు వేలు చేస్తే మనకు వెయ్యి రూపాయలు ఉచితంగా బట్టలు ఫ్రీ వచ్చేస్తాయండి. సో ప్రతి ఆదివారం ఉదయం పద పదకొండు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మాత్రమే ఈ ఆఫర్ అవైలబుల్ ఉందండి. సో తొందరగా మన Svs collection కి విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి L B Nagar L P T market, shop number one twenty seven, one twenty eight. ఇంకా టూ బ్రాంచెస్ వచ్చేసి ఇంకా టూ బ్రాంచెస్ వచ్చేసి నకిరేకల్, నల్గొండలోనే. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ విజిట్ చేయండి. Thank you.